కదిరి పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, మన కదిరి పట్టణంలో ఈ డివైడర్లు సెంటర్లో పూల చెట్లు ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి. ఈ ఓట్లోళ్ళు, ఇంటి పక్కలోళ్ళు, వాళ్ళు వీళ్ళు తెచ్చి మొత్తం డివైడర్ల పైన వేస్తున్నారు. వచ్చి పోయేళ్ళు మినిస్టర్లు, ఎంతోమంది పెద్ద పెద్ద ఆఫీసర్లు, మనోళ్ళు మన కదిరి పట్టణం తిరుగుతూ ఉంటారు. దుర్వాసన మూసుకొని పోయే పరిస్థితి వచ్చింది. అందుకని మేము ఏందో వచ్చి 24 అవర్స్ తిరిగే వాళ్ళం మేము, మాకు తెలుసు కాబట్టి మేము ఇది మీకు కదిరి పట్టణ మున్సిపాలిటీ వాళ్ళకు, మన ప్రజలకు చెప్తా ఉండేది, విన్నపించుకుంటా ఉండేది, మీరు వెంటనే ఈ కదిరిలో ఈ జీవమాన్ సెంటర్ నుంచి మన దానా దర్గా దానించే మొత్తం డివైడర్ల మీద వేయద్దండి, వేస్తే ఫైన్ వేయండి, వేయద్దండి. చెత్త చెదారం వేసేస్తాడు, గబ్బు వాసన, గబ్బు వాసన అంటే వాసన ఇట్లా ముక్కు మూసుకొని పోతున్నారు. ఇది కదిరి మున్సిపాలిటీ అనుకున్నారా, లేదు చెత్తా చెదారం అనుకున్నారా, ఏమనుకొని వీళ్ళు వేస్తున్నారు? అడిగి మీరు కొంచెము ఈ కదిరి పట్టణానికి చెత్తగా చెత్తగా అంటారు కదిరికి, అట్లా కాకున్నట్ల మంచిగా మీరు వేయద్దండి, మీరు కొంచెం ప్రభావం తీసుకొని చెత్త వేయకున్నట్ల చూసుకోండి.